Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. గత నాలుగు రోజుల నుంచి కొద్ది కొద్దిగా స్టాక్ తగ్గుతూ ఉన్నప్పటికీ ప్రైజెస్లో అయితే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక ఎయిటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, ఎనభై వేల ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ప్రైజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్లు వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు నడిచిందండి. అంటే ఈ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి మండీకి. అండ్ అన్ని మండీల్లో కూడా ఈరోజు వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు మిడిల్ ప్రైజెస్ సూపర్ టాప్లు అనేది పడింది. అండ్ ఫస్ట్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు నడుస్తున్నాయండి. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు నడుస్తుంది. ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై, ఎనభై, నూరు. సో ఇవి థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ అన్నమాట. అండ్ బాగలేనటువంటి టమోటాలు వస్తే నో సేల్ కూడా పడుతున్నాయండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించాల్సిన విషయం ఏమంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అన్నిటికీ కూడా నాలుగు వందలు వెళ్ళడం లేదు, మూడు వందలు వెళ్ళడం లేదు, రెండు వందలు వెళ్ళడం లేదు. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ప్రై స్టాక్ తగ్గినప్పటికీ కూడా ప్రైస్లో అయితే డిఫరెన్స్ లేదండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ యాక్షన్ అయితే కొంచెం ఇంకా రెండు మూడు మండీలు అయితే రన్నింగ్లో ఉంది. ఒకవేళ టాప్ రేట్ చేంజ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తా, చేంజ్ కాకపోతే మెన్షన్ చేయను. Thank you.